హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే. ఇవాళ నేనైతే మా ఇంట్లో మళ్ళీ బచ్చలి కూరనైతే హార్వెస్ట్ చేస్తున్నానండి. నేను బచ్చలి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి అని చెప్పి లాస్ట్ టైం అయితే వీడియో అయితే చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే కనుక ఒకసారి చెక్ చేసుకోండి. గుంటూరు పిల్ల వ్లాగ్స్లో అయితే ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేసి ఉంచాను. బచ్చల కూర వల్ల చాలా ప్రయోజనాలు చెప్పాను కదా. దీన్ని ఫ్రై చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, అలాగే పప్పులో వేసుకోవచ్చు. అండ్ అలాగే కింద పడ్డ వాళ్ళకి గాయమైన చోట ఈ బచ్చలి రసాన్ని పెట్టచ్చు. ఇలా పెట్టి చేయటం వల్ల పుండు కూడా మాయమైపోతుంది. అండ్ అలాగే చెప్పాను కదా, కడుపుతో ఉన్న వాళ్ళు కందిపప్పుతో కలిపి ఈ బచ్చలి తింటే వాళ్ళకి మలబద్ధకం ఉండదు, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న బచ్చలినైతే అస్సలు మిస్ అవ్వద్దు. ఆకుకూరలు అంటేనే మనకి హెల్త్కి చాలా మంచిది. ఎప్పుడూ హెల్తీగా ఉంటారు అని చెప్పి అంటూ ఉంటారు ఆకుకూరలు. అలాగే బచ్చలి వల్ల అయితే చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. సో ఇవాళ మేమైతే ఈ బచ్చలి కూరని తిందాము అని చెప్పేసేసి ఇవాళ అయితే మళ్ళీ అయితే హార్వెస్ట్. ఇది ఒక ముక్క వేస్తే చాలండి, ఒక చిన్న <clears throat> కాడ పడ్డా సరిపోతుంది, మనకి వెంటనే వచ్చేస్తే. మా దగ్గర అయితే ప్రతి కుండీలో బచ్చలు అయితే వచ్చింది. మేమైతే వేయలేదు, కానీ అదే వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మేము మట్టి చేంజ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా సీడ్స్ అవి ఏ ఒకటి వస్తూ ఉంటాయి. మా మమ్మీ ఇలా కాడలతోనే కట్ చేసేసారు. కాడలు కూడా తినొచ్చు, ఏమవ్వదు. ఇవాళ టోటల్ మేమైతే ఇంత బచ్చలను అయితే హార్వెస్ట్ చేసామండి. మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్తో కలుద్దాం. ఈలోపు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.